హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు బీడీఆర్ యూట్యూబ్ ఛానల్. మనకు ఈరోజు వీడియోలో మీరు చూస్తున్నారా, మనకు వచ్చేసి ఇది ఫ్యాన్ వైండింగ్ మిషన్ ఫ్రెండ్స్. ఇది మనం ఈరోజు వీడియోలో మనం ఫ్యాన్ వైండింగ్ ఏ విధంగా చేయాలనేది, మనం ఈ మిషన్ ఆపరేటింగ్ ఏ విధంగా చేయాలి, దీని కాస్ట్ ఎంత పడ్డది, అలాగే మనం ఈ మిషన్ కొత్త తీసుకున్నప్పుడు ఈ మిషన్ మనకు ఎలాంటి ఐటమ్స్ వస్తాయని మనం ఈరోజు వీడియోలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఫ్రెండ్స్ మనం మిషన్ చూసుకున్నట్టయితే మనకు మిషన్ ఫ్రంట్ వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ డిస్ప్లే అనేది వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే ఇటు సైడ్ మనకు వైండింగ్ బెండల్ అనేది మనకు వైరింగ్ అల్లడానికి అయితే ఇటు సైడ్ అయితే సెట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంటుంది ఈ సైడ్. అలాగే మనకు ఇక్కడ పైన చూసుకున్నట్టయితే ఇది షాఫ్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ ఈ విధంగా. అదేవిధంగా ఈ హ్యాండిల్ సెట్ అనేది వస్తుంది మనకు. ఓవరాల్గా అయితే మిషన్ అనేది అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే మనం ఒకసారి మనం ఈ మిషన్ డిస్ప్లే అనేది ఆన్ చేసి అసలు ఈ డిస్ప్లే ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి అయితే మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మనం ఒకసారి డిస్ప్లే అయితే ఆన్ చేద్దాం. ఇక్కడ మనకైతే మెయిన్ బటన్ అయితే వచ్చింది, ఆన్ ఆఫ్ బటన్ అండి ఇది. ఇది ఒకసారి అయితే మనం ఆన్ చేసి చూద్దాం. మనం ఆన్ చేసినప్పుడు మనకు డిస్ప్లే అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మనకు డిజిటల్ మీటర్ అండి ఇది. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే సెట్ కౌంట్ అనేది ఇటు సైడ్ వస్తుంది. అలాగే మనం ఆల్రెడీ కౌంట్ చేసుకునేటప్పుడు మనకి ఇటు సైడ్ కౌంట్ అనేది పడుతుంది. మనకి డిస్ప్లే అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ రెండు యారో, కింద యారో పైన యారో అయితే వచ్చింది కదా, ఒకటి ఫార్వర్డ్ అలాగే ఒకటి రివర్స్ అయితే వచ్చింది. ఇక్కడ మోటార్ అండి, ఇక్కడ మనకు మోటార్ ఆన్లో ఉన్నప్పుడు అయితే ఇక్కడ లైట్ అనేది వస్తుంది. అలాగే బ్రేక్ అండి, మనం ఇక్కడ స్టాప్ బటన్ ఉంది కదా, ఇక్కడ స్టాప్ బటన్ ఆఫ్ చేసినప్పుడు ఇక్కడ మనకు బ్రేక్ లైట్ అయితే వస్తుంది. అలాగే ఆటో మెయిన్ ఉంది ఇక్కడ, ప్లస్ మైనస్, మనం ఇక్కడ రీడింగ్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవడానికి మనకు ప్లస్ మైనస్ అయితే వస్తుంది. అలాగే టోటల్ కౌంటు, ఇది రీసెట్, ఇది స్టార్ట్. మన ఇక్కడ స్టాప్ అండ్ స్టార్ట్ బటన్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే ఉంటుంది మనకు. మనకు ఈ ఓవరాల్గా ఈ కంపెనీ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ కంపెనీ ఒక బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇది మనకు శ్యామ్ కంపెనీ అండి. ఇది ఈ శ్యామ్ కంపెనీ నుండి అయితే మనకు మ్యానుఫ్యాక్చర్ అయితే అయింది ఇది మిషన్ అనేది మనకు. అలాగే మనకు ఈ డిస్ప్లే ఈ డిస్ప్లేలో మనం వైరింగ్ చేసేటప్పుడు మనం దీన్ని ఏ విధంగా కౌంట్ చేసుకోవాలంటే, మనకు స్టార్టింగ్ కాయిల్ అయితే మనం మూడు వందల అరవై రౌండ్స్ వేయాలనుకుంటే ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, ఇప్పుడు మనకి ఇక్కడ ఈ సెట్ కౌంట్కి అయితే జీరో ఉంది కదా, మనం ఇక్కడ ప్లస్ నొక్కున్నట్టయితే ఇక్కడ కౌంటింగ్ అనేది మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. మనకు కౌంటింగ్ అనేది కౌంటింగ్ అనేది ఇక్కడ పడుతుంది. మనం మినిమం ఒక హండ్రెడ్ రౌండ్స్ వేయాలనుకుంటే మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హండ్రెడ్ రౌండ్స్ అయితే నేను కౌంట్ అయితే చేసి పెట్టాను. ఇక్కడ మనం ఇది ఇప్పుడు హండ్రెడ్ రౌండ్స్ మనం కౌంట్ కావాలంటే ఒకసారి ఇక్కడ రీసెట్ అని చేసుకోవాలి. రీసెట్ చేసుకుంటే మనకు జీరో పడుతుంది. జీరో పడ్డాక మనం ఇప్పుడు మనకి స్టేటర్కి అయితే మనకి ఈ రెండు నెంబర్ బిట్లు అయితే స్టార్టింగ్ అయితే రావడం జరుగుతుంది. అయితే మనం ఇవి ఏ విధంగా ఎక్కించుకోవాలంటే ఇక్కడ మీకు చూస్తున్నట్టయితే ఈ విధంగా ఎక్కించుకొని మనకి నట్లయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ నట్లయితే మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇటు సైడ్ కూడా మనం ఈ షాఫ్ట్కి అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ బాడీ కనిపిస్తుంది కదా, ఈ బాడీ లోపల అయితే మనకు లోపల సైడ్ అయితే మనకు మోటార్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇది వన్ హెచ్ మోటార్ అయితే ఉంటుంది. దీనికి ఈ వన్ హెచ్ మోటార్కి అయితే షాఫ్ట్ అనేది అటాచ్ చేసి ఉంటుంది. ఈ షాఫ్ట్కి అయితే మనం ఈ బిట్లు పెట్టుకోవడానికి ఒక ఇదైతే మనకి ఇక్కడ ఏదైనా రావడం జరుగుతుంది. ఇది మనం ఈ నట్లనేది ఈ విధంగా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్నాక మీరు చూస్తున్న ఈ స్టేటర్ ఉంది కదా, ఈ స్టేటర్ను ఇక్కడ ఈ బాడీ కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఇది షాఫ్ట్ అయితే ఇక్కడ మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఫిట్టింగ్ చేసుకొని ఇప్పుడు ఈ ఉన్న ఈ బిట్లకైతే మనం ఈ మధ్యలో ఈ కాయలు అనేది ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే ఎక్కించుకొని మనం ఈ విధంగా అయితే పెట్టుకొని ఇక్కడ ఈ నట్లయితే మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్ ఈ బిట్లను అయితే మనం ఈ స్టేటర్కి అయితే ఈ విధంగా అయితే ఎక్కించుకోవాలి. ఇప్పుడు మీకు మీరు చూపెట్టిన విధంగా అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఈ స్టేటర్కు స్టార్టింగ్ కాయల్స్ వచ్చి మనం మూడు వందల అరవై రౌండ్స్ వేయాలనుకుంటే ఇక్కడ నేను హండ్రెడ్ అని ఫీడ్ చేశాను కదా, ఇప్పుడు దీన్ని మూడు వందల అరవై చేసుకోవాలి మనం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మూడు వందల అరవై రౌండ్ అనేది ఇక్కడ కౌంట్ అనేది సెట్ కౌంట్ అనేది చేసుకోవాలి. సెట్ కౌంట్ చేసుకున్నాక ఒకవేళ మనకి ఎక్కువ వస్తే ఇక్కడ మైనస్ ఉంది కదా, ఈ మైనస్ ప్రెస్ చేసుకుంటే మనకు ఇక్కడ కౌంటింగ్ అనేది తగ్గుతుంది. ఒకవేళ ఎక్కువ కావాలనుకుంటే మనం ప్రెస్ చేసుకుంటే ఎక్కువ అవుతుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నాక మనకు ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది కదా, ఈ స్టార్ట్ బటన్ మనం ప్రెస్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఈ షాఫ్ట్ అనేది మనకు తిరగడం జరుగుతుంది.
ఆల్రెడీ చేసిన.
మన ఈ వైర్ అనేది దీంట్లో నుండి ఎక్కించుకోవాలి. ఈ విధంగా
గిఫ్ట్ ఒకటి కొట్టిన ఆల్రెడీ వస్తాను, వస్తలేవా? కొన్ని కొన్ని
ఈ విధంగా మనం వైరింగ్ అనేది ఎక్కించుకొని
దేంట్లోకి వెళ్ళి
స్టేటర్కి అయితే మనం ఈ వైర్ అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది.
నేను ఆల్రెడీ చేసిన, మన రిమూవ్ అది ఒకటి ఎక్కించి
ఈ విధంగా తీసుకొని మనం ఇక్కడ స్టేటర్ కనిపిస్తుంది కదా, ఈ స్టేటర్కి అయితే మనం వైర్ అనేది ఈ లోపల నుండి అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది.
ఆల్రెడీ ఆల్రెడీ వచ్చినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అయిపోయింది.
ఈ విధంగా అయితే ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అయితే మీ నేనైతే ఇప్పుడు దీనికైతే అల్లడం లేదండి, ఎందుకంటే నేను ఇదైతే నాకు వర్కింగ్లో లేదు కాబట్టి అల్లడం లేదు. మీకైతే మళ్ళీ అయితే ఇది ఏ విధంగా అల్లాలనేది మళ్ళీ ఒక వీడియో చూపించి మీకు అయితే చూపించడం జరుగుతుంది.
ఎక్కడున్నావురా?
ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్ అయితే ఒక ఎక్స్పెరిమెంట్ కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు దీని అయితే నేను రన్నింగ్గా చేసి చూపిస్తాను.
ఓకే.
ఇక్కడ మూడు వందల అరవై రౌండ్ మన స్టార్టర్ అయితే ఈ మూడు వందల రౌండ్ ఇక్కడ మనకు ఈ స్టేటర్కి అయితే రౌండ్ చేయడం జరుగుతుంది. చూడండి, చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అయితే మనకు మూడు వందల అరవై రౌండ్లు అయితే ఈ మిషన్ అనేది తిరగడం జరుగుతుంది, షాఫ్ట్ అనేది.
ఏం చేస్తున్నావు? నాకు ఎంత?
ఇప్పుడు మనకు మూడు వందల అరవై రౌండ్ ఫార్వర్డ్ అనేది తిరగడం జరిగింది. మళ్ళీ అదే విధంగా మనం మళ్ళీ ప్రెస్ చేసుకున్నట్టయితే రివర్స్ అనేది తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ బటన్ ఉంది, ఇక్కడ పెట్టు, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు రివర్స్ అయితే ఇక్కడ తిరగడం జరుగుతుంది. మళ్ళీ రివర్స్ తిరగడం అయిపోయినాక మళ్ళీ ఫార్వర్డ్ మళ్ళీ తిరుగుతుంది మూడు వందల అరవై రౌండ్ ఈ విధంగా మనకు దీ ఈ డిస్ప్లే మీటర్ మీద అయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగింది.
నెంబర్
మనకైతే రివర్స్ ఫార్వర్డ్ అని రెండు బటన్లు అయితే లేవు ఫ్రెండ్స్. దీనికి ఈ మిషన్కి అయితే అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటే బటన్ మనకు రివర్స్ ఫార్వర్డ్ ఆటోమేటిక్గా అదే చేంజ్ చేసుకుంటుంది.
పని పని రాదా
మనమైతే చేంజ్ చేయడం అవసరం అవసరం అయితే ఉండదు. ఆటోమేటిక్గా అదే రివర్స్ ఫార్వర్డ్ అనేది చేంజ్ చేసుకుంటుంది. బటన్ మనం ఈ స్టార్ట్ స్టాప్ బటన్ నొక్కినట్టయితే సరిపోతుంది మనకు. ఒకవేళ మనం మధ్యలో ఆపాలనుకుంటే ఈ స్టాప్ బటన్ నొక్కితే అది ఆగిపోతుంది, బ్రేక్ అయితే పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బ్రేక్ పడుతుంది, ఇక్కడ బ్రేక్ చూసారు కదా. ఈ విధంగా అయితే ఉంటుంది మనకు ఈ మిషన్ అనేది.
మళ్ళీ ఓపెన్ చేద్దాం అంటావా?
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బిట్లు అనేటివి సైజులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. మనకు నెంబర్ ఫైవ్ ఉంది, అలాగే నెంబర్ ఫోర్ ఉంది, నెంబర్ త్రీ ఉంది, నెంబర్ వన్ ఉంది, నెంబర్ సిక్స్ ఉంది. ఇక్కడ నేను ఆల్రెడీ మిషన్కి అయితే నెంబర్ టూ బిట్స్ బిట్లు అయితే ఫిట్టింగ్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా చూసారు కదా, నెంబర్ టూ అనేది ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేసుకున్నాను.
గ్లాస్ తీసేసి
మనకు ఓవరాల్గా అయితే మిషన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది.
లైన్స్
ఈ మిషన్ అయితే నేను హైదరాబాద్ అయితే పర్చేజ్ చేయడం జరిగింది. దీన్ని ట్వంటీ త్రీ థౌజండ్కి అయితే నేను ఇది పర్చేజ్ చేశాను. అయితే మనకి దీనికైతే ఒక టూల్ బాక్స్ కూడా వస్తుంది. ఈ టూల్ బాక్స్లో మనం ఈ బిట్లు అనేటివి అలాగే మనకి ఏమన్నా పానాలు కానీ స్క్రూ డ్రైవర్ కానీ ఉంటే ఇక్కడ ఈ బాక్స్లో అయితే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది.
హైదరాబాద్ పోదాం మరి. మధ్యలో హైదరాబాద్ పోదాం.
అయితే మనకు నేనైతే స్టాండ్ స్టాండ్లెస్ అయితే తీసుకున్నాను మిషన్. మనకు స్టాండ్ తీసుకున్నట్టయితే ఇంకో టెన్ థౌసండ్ అయితే ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇక మనకు దీని కింద అయితే మనకు స్టాండ్ అయితే వస్తుంది. ఆ స్టాండ్ తీసుకున్నట్టయితే మనకు ఒక టెన్ థౌసండ్ అయితే ఎక్స్ట్రా అయితే మనకైతే పడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఇటు సైడ్ అయితే మనం వైరింగ్ అనేది ఇక్కడ ఇక్కడ నుండి మనం ఈ విధంగా ఈ షాఫ్ట్ నుండి లోపలికి అయితే మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడికైతే ఇక్కడ బయటకైతే వెళ్తుంది. ఇక్కడ ఈ షాఫ్ట్ నుండి బయటకైతే వస్తుంది. ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను యాక్టివేషన్ పెట్టుకోండి. Thanks for watching my video. Thank you very much.